ఎవరైతే శీఘ్రస్ఖలనం సమస్యతో బాధపడుతూ ఉన్నారో, నీరసంగా బాధపడుతూ ఉన్నారో వీళ్ళకి ఈ శతావరి దుంపల చూర్ణం దివ్యమైన ఔషధంగా పనిచేస్తుంది అని చెప్పబడుతోంది. జై శ్రీరామ్. అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. శతావరి అత్యంత శక్తివంతమైన మూలికలలో ఇది కూడా ఒకటి. దీనినే పిల్లి పీచర అని కూడా అంటారు. ఈ దుంపలు ఎంతో ఉపయుక్తంగా ఉంటాయి. ఎవరైతే శీఘ్రస్ఖలనం సమస్యతో బాధపడుతూ ఉన్నారో, నీరసంగా బాధపడుతూ ఉన్నారో వీళ్ళకి ఈ శతావరి దుంపల చూర్ణం దివ్యమైన ఔషధంగా పనిచేస్తుంది అని చెప్పబడుతోంది. ఎన్నో ప్రయోగాలలో కూడా దీని శక్తి నిరూపింపబడింది. ఈ పిల్లి పీచర చూర్ణం అనేది మీకు ఆయుర్వేద మూలికలు అమ్మే ప్రదేశాలలో దొరుకుతుంది. దీనిని తీసుకుని వచ్చి రాత్రి నిద్రపోయే ముందు శీఘ్రస్ఖలన సమస్యతో బాధపడుతున్న వారు, ధర్మపత్నితో శృంగారాన్ని ఆనందించలేని పరిస్థితుల్లో ఉన్నవారు ఈ పిల్లి పీచర చూర్ణాన్ని అంటే శతావరి చూర్ణాన్ని తీసుకొని రాత్రి నిద్రపోయే ముందు ఒక గ్లాసు గోరువెచ్చని మరిగించిన ఆవు పాలలో అర చెంచా శతావరి చూర్ణాన్ని కలపండి. అలాగే నాణ్యమైనటువంటి తేనెని కూడా ఒక చెంచా కలపండి. కలిపి నిద్రపోయే ముందు, నిద్రకు ఉపక్రమించే ముందు ఈ పాలను తాగండి. ఇలా క్రమం తప్పకుండా చేస్తూ ఉంటే కేవలం శీఘ్రస్ఖలన సమస్య మాత్రమే కాదు, మీకు ఒంట్లో నీరసం తగ్గుతుంది, శక్తి పెరుగుతుంది, ఇంకా అనేక ఆరోగ్యమైనటువంటి ప్రయోజనాలు కూడా చేకూరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎన్ని రోజులు చేయాలి? కనీసం ఒక నలభై ఒక్క రోజుల పాటు దీనిని పాటించండి. అప్పుడు మీరు దీని యొక్క శక్తిని అనుభవించగలుగుతారు. ఇంత దివ్యమైన చిట్కాని ఈ శీఘ్రస్ఖలన సమస్యతో బాధపడేవారు, నీరసం సమస్యతో బాధపడేవారు ఎవరైనా సరే స్వీకరించి ఆనందంగా జీవించండి. మేము అందించే దివ్యమైన శక్తివంతమైన ఔషధాల కోసం ఇక్కడ ఇచ్చిన మా నంబర్లకు ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల మధ్య సమయంలో సంప్రదించగలరు. ఇటువంటి విలువైన సులువైన వీడియోల కోసం ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లలో Dr Pradeep Vanapalli పేజీలు ఫాలో అవుతూ ఉండండి. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.